హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున thank you, thank you so much అండి. ఇలానే మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ మంత్ కూడా మనకి యూట్యూబ్ నుండి పేమెంట్ రావడం జరిగిందండి. కాకపోతే ఇంకా నాకు వీలు కాకపోవడంతో నేనైతే ఇంకా లేటుగా వీడియోనే చేస్తున్నానండి. ఎందుకంటే నాకు కెమెరా ముందుకు రావడానికి కొంచెం వీలు కాలేదండి. అందుకని చెప్పేసి ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున thank you, thank you so much అండి. సో మనకైతే యూట్యూబ్ నుండి సెకండ్ పేమెంట్ కూడా తీసుకోవడం జరిగింది. సో నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇలానే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం రోజున లక్ష్మీదేవిని అదేవిధంగా సంతోష్ మాతని పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవిని పూజించడం వలన మనకి ఎలాంటి సమస్యలు తొలగిపోతాయి, అదేవిధంగా ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైనా కొత్తగా మన వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లక్ష్మీదేవిని పూజించడం వలన మనకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, అదేవిధంగా అప్పుల సమస్యలు తొలగిపోతాయి, భార్యాభర్తల సమస్యలు తొలగిపోతాయి, రుణ బాధలు తొలగిపోతాయి, పిల్లల సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా మనకి ఎలాంటి మానసిక సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. కాబట్టి అమ్మవారిని మనము మనసు నిమగ్నం చేసుకొని ఆ అమ్మవారిని ఆరాధించామనుకోండి, మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా మన ఇంట్లో డబ్బుకి ఎలాంటి కొరత లేకుండా కూడా ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవిని ఆరాధించడం చాలా అంటే చాలా మంచిది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవిని ఆరాధించడం చాలా మంచిది. ఇప్పుడు లక్ష్మీదేవి పూజా విధానం గురించి తెలుసుకుందామండి. సూర్యోదయం కంటే ముందుగానే నిద్రలేచి తలంటు స్నానం చేసుకొని ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకొని గడపని శుభ్రపరచుకొని గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అక్షంతలు సమర్పించి అదేవిధంగా పుష్పాలను సమర్పించి గడపకి పూజ అనేది చేసుకోవాలండి. గడపకి పూజ చేస్తే చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే గడపకి పూజ చేస్తే మనము ఆ లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లు. కాబట్టి గడపకి పూజ చేసుకుంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడానికి ఇష్టపడుతుంది. అదేవిధంగా మన ఇంట్లో స్థిర నివాసమై ఉండడానికి కూడా ఇష్టపడుతుంది. కాబట్టి గడపకి పూజ అనేది తప్పకుండా చేసుకోవాలి. తర్వాత గ్యాస్ స్టవ్కి కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. గ్యాస్ స్టవ్ని శుభ్రపరచుకొని గ్యాస్ స్టవ్కి పూజ చేసుకుంటే చాలా మంచిది. గ్యాస్ స్టవ్లో కూడా లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది. కాబట్టి గ్యాస్ స్టవ్కి కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది అనమాట. మీలో ఎవరికైనా తెలిస్తే పర్వాలేదు, తెలియకపోతే మాత్రం గ్యాస్ స్టవ్కి కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఎలాగో మనం శుభ్రంగా చూసుకుంటూ ఉంటాం కదా, కాబట్టి దానికి గ్యాస్ స్టవ్కి మనము పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అగరవత్తులు చూపిస్తే సరిపోతుంది.
అదే ఇంకా పూజ చేసుకున్నట్లు మనము. కాబట్టి గ్యాస్ స్టవ్కి పూజ చేస్తే చాలా మంచిది. అదేవిధంగా ఇంటిని శుభ్రపరచుకున్న తర్వాత పూజ గదిని శుభ్రపరచుకొని ఒక లక్ష్మీదేవి ఫోటోని తీసుకొని లక్ష్మీదేవి ఫోటోకి పూలమాలని అలంకరించుకొని అమ్మవారికి గంధము బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి పూజ అనేది చేసుకోవాలండి. మీరు ఎలా నిత్యం పూజ చేసుకుంటారో అలాగే పూజ చేసుకోండి. పూజ తర్వాత మనము లక్ష్మీదేవి యొక్క అష్టకం చదువుకోండి. లక్ష్మీదేవి అష్టకం మీకు వస్తే చదువుకోండి, లేదా బుక్లో చూసైనా చదువుకోవచ్చు, లేకపోతే కూడా మీరు ఫోన్లో పెట్టుకొని కూడా వినొచ్చండి. మనము ఎంత భక్తితో చేసామన్నదే ముఖ్యం పూజ అనేది. కాబట్టి మనం భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని నమస్కరించుకుంటూ లక్ష్మీదేవి లక్ష్మీదేవి అనుకుంటూ ఇలా స్మరించుకుంటూ కూడా పూజ చేసుకున్నా కూడా రెట్టింపు ఫలితం ఉంటుందండి. మనం ఎంత ఆడంబరంగా పూజ చేసామన్నది ముఖ్యం కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనము ఆహ్వానిస్తున్నాం అనేదే ముఖ్యం. కాబట్టి మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేసుకుంటే రెట్టింపు ఫలితం ఉంటుంది. అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత బెల్లం ముక్కైనా సమర్పించినా పర్వాలేదండి. మీకు వీలైతే ప్రసాదం చేసి పెట్టండి, పండ్లు పెట్టండి, మీకు మీ స్తోమతను బట్టి ఏది పెట్టుకున్నా పర్వాలేదు. అమ్మవారికి మనము ఎంత భక్తితో నైవేద్యం సమర్పించామనేదే ముఖ్యం. కాబట్టి మనము మనసు నిమగ్నం చేసుకొని భక్తితో అమ్మవారికి ఒక బెల్లం ముక్కను పెట్టినా కూడా ఆ అమ్మవారు స్వీకరిస్తుంది, చాలా సంతోషంగా స్వీకరిస్తుంది. ఆ అమ్మవారు మన ఇంట్లో ఎప్పుడూ స్థిర నివాసమై ఉంటుంది. కాబట్టి అమ్మవారి పూజ ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనము ప్రతి శుక్రవారం ఆ అమ్మవారిని పూజిస్తే చాలా మంచిదనమాట. మీరు నిత్యం ఎలా పూజ చేసుకుంటారో అదే విధంగా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అదే విధంగా సంతోష్ మాతని కూడా పూజిస్తే చాలా మంచిదండి. సంతోష్ మాతని శుక్రవారం పూజిస్తూ ఉంటాము. శుక్రవారం రోజున సంతోష్ మాతను పూజిస్తాము. ఈ రోజు మనము పులుపు అస్సలు తినకూడదండి, పులుపు మాత్రం తినకూడదు. మిగతావి ఏవి తిన్నా పర్వాలేదండి. ఈ సంతోష్ మాత వ్రతం కానీ పూజ కానీ చేసుకుంటే చాలా అంటే చాలా శుభ ఫలితాలు కలుగుతాయండి. మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. కాబట్టి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని అదేవిధంగా సంతోష్ మాతని పూజిస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మన ఇంట్లో ఎప్పుడూ డబ్బులకి కొరత అనేది ఉండదు. కాబట్టి లక్ష్మీదేవిని ఆరాధిస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక్కడ మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి, ఇంటిని చూసి ఇల్లాలని చూడాలని. అంటే ఎందుకన్నారండి, ఇల్లు మనము ఎంత చక్కగా అదేవిధంగా ఎంత శుభ్రంగా అలంకరించుకుంటామో ఆ ఇంట్లో ఆ లక్ష్మీదేవి తాండవం చేస్తూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవికి శుభ్రత అంటేనే ఇష్టం అనమాట. ఇల్లు ఎలా ఉన్నది ముఖ్యం కాదండి, ఎంత పెద్ద ఇంట్లో ఉన్నామనేది ముఖ్యం కాదు, ఎంత పెద్ద ఇల్లు అనేది ముఖ్యం కాదండి. ఎంత చిన్న ఇల్లు ఉన్నా కూడా దానిని మనము శుభ్రంగా అలంకరించుకుంటే ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండడానికి చాలా ఇష్టపడుతుంది. మనం ఎంత అశుభ్రంగా ఉంటామో అప్పుడు మన ఇంట్లో మనకి లక్ష్మీదేవికి బదులు జ్యేష్ఠ దేవత ఉంటుంది. కాబట్టి మనము ఇంటిని చాలా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. ఎక్కడ బూజు లేకుండా, అదేవిధంగా దుమ్ము లేకుండా ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రపరుచుకుంటూ ఉండాలండి. మన ఇంటిని ఎంత చక్కబెట్టుకుంటామో మన ఇంట్లో ఆ లక్ష్మీదేవి తాండవం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇంటిని ఎప్పుడు శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. మనకి కూడా ఇల్లుని చూస్తే చాలా మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇల్లును అలంకరించుకున్నప్పుడు కానివ్వండి, ఇల్లును శుభ్రపరచుకున్న రోజు మన మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదండి. కాబట్టి ఇంటిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకునేలా చూసుకోండి. అప్పుడు మన ఇంట్లో లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళమన్నా కూడా వెళ్ళదండి. కాబట్టి మన ఇంట్లో ఎప్పుడూ మనము సంతోషంగా ఉండడానికి ట్రై చేయాలి. అదేవిధంగా మనం ఎప్పుడు ఆడవాళ్ళు ఎప్పుడు నవ్వుతూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది. ఆడవాళ్ళు ఎప్పుడు నిండుగా అలంకరించుకొని ఎప్పుడు నవ్వుతూ ఉంటే లక్ష్మీదేవికి ఇష్టం. కాబట్టి మనం ఎప్పుడు ఇంట్లో నవ్వుతూ, ఇంట్లో ఆడవాళ్ళు నవ్వుతూ హ్యాపీగా ఉంటే ఆ లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొకసారి మన ఫ్యామిలీ మెంబర్స్ని కోరుకుంటున్నానండి. మన ఫుల్ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ రావడం లేదు కాబట్టి మన వీడియోస్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. సో మీరు ఎలా పూజ చేసుకుంటారనేది నాకు కామెంట్ చేయండి. సో ఒక్కొక్కరు పూజా విధానం ఒక్కొక్కలాగా ఉంటుంది కదండి. ఎట్లా పూజ చేసినా కూడా ఆ దేవికి ఇష్టమేనండి. మనం ఎలా పూజ చేసామన్నది ముఖ్యం కాదు, భక్తి శ్రద్ధలతో పూజ చేసామన్నదే ముఖ్యము. కాబట్టి మీరు ఎలా పూజ చేసుకుంటారనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇంకా నేను డైలీ ఏ రోజు ఏ దేవుని పూజిస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అనేది తప్పకుండా డైలీ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీ సపోర్ట్ తప్పకుండా నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన వ్యూస్ని ఎక్కువ, మన వీడియోస్ ఎక్కువ వ్యూస్ రావాలని మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.